బాధపడకండి మేడం ఆయన లేకున్నా ఆయన సినిమాలు ఇంకా బతికే ఉన్నాయి మా ఆయన చిన్నప్పటి నుండి నాకు బాగా తెలుసు పదేళ్ల వయసు ఉన్నప్పుడు సినిమా మీద అభిమానంతో థియేటర్లో సినిమా టికెట్లు ఇచ్చే పని చేసేవారు ప్రతిరోజు సినిమా చూడొచ్చు అని ఆయన తీసిన మొదటి సినిమా ఫ్లాప్ అయ్యాక మనకి సినిమాలు కలిసి రావని ఎంత చెప్పినా వినకుండా ఉన్నదంతా అమ్మేసి రెండో సినిమా తీసి సక్సెస్ అయ్యారు మూడు వందల యాభై కోట్లతో సినిమా తీస్తాను అన్నప్పుడు ఎందుకండి రిస్క్ అని అడిగాను కథ నచ్చింది ఖచ్చితంగా ఆడొద్దని అప్పు చేసి మరీ తీశారు రిలీజ్కు ముందు టెన్షన్ పడుతుంటే ఎందుకు తీయడం ఎందుకు ఇలా టెన్షన్ పడటం అని అడిగాను సినిమా తీయడం ఒక అదృష్టం అది అందరికీ రాదు అందులో ఉన్న ఆనందం చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది అని అనేవారు కానీ చివరికి తీసుకున్నాడు బాబు హలో చెప్పరా ఆ సైబర్ టీం వాళ్ళు కాంటాక్ట్ దొరికింది వాళ్ళకి కాల్ చేశాను రేపు మార్నింగ్ అపాయింట్మెంట్ ఇచ్చారు సరే రేపెళ్ళి కలుద్దాం సార్ నా పేరు సిద్ధు నేను హెచ్ఎం టీవీలో జర్నలిస్ట్ని వీళ్ళు నా టీమ్ మొన్న అయోధ్య సినిమా పైరసీ అయి ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది యా నాకు ఈ పైరసీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ఓకే చెప్పండి అసలు ఈ పైరసీ ఎలా జరుగుతుంది సార్ ఈ పైరసీ అనేది పెద్ద మాఫియా ఇది చాలా రకాలుగా జరుగుతుంది ఈ థియేటర్స్తో లింకులు పెట్టుకుని వాళ్ళు థియేటర్లో రికార్డ్ చేసి దాని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వాడుతున్నారు సాటిలైట్ ద్వారా వచ్చే కోడ్ని హ్యాక్ చేసి ఒరిజినల్ ప్రింట్ని బయటికి తీస్తున్నారు ఆ తర్వాత ఆ మూవీని సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసి ఆ అప్లోడ్ చేసిన సైట్ని బ్లాక్ చేయలేమా బ్లాక్ చేయొచ్చు కానీ ఇది బ్లాక్ చేసిన క్షణంలోనే వేరే డొమిన్ని యాక్టివేట్ చేస్తారు దీనివల్ల పాలకంట్ లాభం లక్షణాలు సంపాదిస్తారు ఎలా సార్ ఆ సైట్కి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా వ్యూస్ ద్వారా డౌన్లోడింగ్స్ ద్వారా సంపాదిస్తారు వాళ్ళు తలుచుకుంటే మనిషి నీడను కూడా దొంగిలిస్తారు దీన్ని కంట్రోల్ చేయలేమా మేము ఎన్ని క్రైమ్స్ కంట్రోల్ చేసినా ఈ మాత్రం పూర్తిగా కంట్రోల్ చేయలేకపోతున్నాం ఇది సిస్టమ్ కు బట్టిన వైరస్ లాగా బాడీలో వచ్చిన ఇన్ఫెక్షన్ లాగా విచ్చలవిడిగా పాకిపోతుంది దీనికి స్టార్టింగ్ ఎక్కడో ఎండింగ్ ఎక్కడో కూడా అర్థం కావట్లేదు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకొకటి ఒక చోట పట్టుకుంటే ఇంకో చోట ఇలా ఎక్కడ పడితే ఎక్కడ ఎలా పడితే అలా పైరసీ చేసేసి కష్టపడి సినిమా చేసి వాళ్ళ లైఫ్ ఇది ఆగాలంటే కొంచెం టైం పడుతుంది ఓకే ఏదైనా అవసరం పడితే మిమ్మల్ని కలవచ్చా షూర్ ఎనీ టైం డే అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఆపలే ఆపారు మన ఆపుతాంరా సంకల్పంతో రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోయాక సీత పోతే పోయిందని రాముడు ఊరుకున్నాడు హనుమంతుడి సాయంత్రం రావణాసురుడిని చంపి మరీ సీతని తెచ్చుకున్నాడు అంటే ఇప్పుడు నువ్వు రాముడు ఆయన హనుమంతుడా ఏదైనా కావచ్చు యుద్ధం మొదలు పెట్టాక ముందుకెళ్ళాల్సిందే ఒక పని చేద్దామా ఏంటి ఐరేసి ఎలా ఆపాలి అని నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎవరైనా మంచి ఐడియా ఇస్తారేమో అలాగంత టాలెంట్ ఉంటే నిన్నందుకు ఫాలో అవుతారు ఆపుతావా నా ఫాలోవర్స్ లో టూ థౌజండ్ పైగా డాక్టర్స్ ట్వంటీ థౌజండ్ పైగా ఇంజనీర్స్ థర్టీ థౌజండ్ పైగా ఎంప్లాయిస్ ఉన్నారు తెలుసా అబ్బో పెద్ద కౌశల్ ఆర్మీ ఉందిగా ఇప్పుడు అవన్నీ కాకుండా దీని ఎలా ఆపాలో ఆలోచిద్దాం ఓకే నువ్వు ట్రై చెయ్యి నీకేం హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను థ్యాంక్ యూ పదండి ఇక్కడ నుంచి నీ పోస్టులతో జనాలు సాగు కొడతావుగా బెంగళూరు వెళ్తే క్లూ దొరకచ్చు ఎవరో చెప్పుకో సృజన తిన్నావారా ఎవరా సృజన ఆ ఉందిలే నిన్ను ఎవరు లేరు నేను ఊరికి నేనాను ఏంటి రూమ్ లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా అది సరే గానీ నీ నాలుగు రోజుల డేట్స్ నాకు కావాలి మా సిస్టర్ కి పెళ్లి సెట్ అయింది వారం రోజుల్లో పెళ్లి మన వాళ్ళందరికీ చెప్పాను అందరూ వస్తున్నారు నువ్వు కూడా రావాలి దొరసాని ఆర్డర్ వేశాక దొరగా రాకుండా ఎలా ఉంటారు ఇంతకీ మీ ఊరు ఏంటి మంగళూరు పక్కన విలేజ్ మంగళూరా ఏంటి అంత షాక్ అవుతున్నావు సృజన అక్కడ ఉంటుందా ఏంటి చిచి అలాంటిదేం లేదు ఎప్పుడు బయలుదేరుదాం ఎల్లుండి సరే వెళ్దాం ఏంటి లైట్ ఆఫ్ చేసా నీకు తెలీదా నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నావు మా అమ్మలాగే మీ వాళ్ళకు కూడా దిష్టి సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా అన్నీ ఎక్కువే చూస్తారుగా ఇక్కడ బాత్ ఇక్కడ ప్రకృతి పిలుస్తుంది అటు ఏడు పక్కకైనా పరిగెత్తరా నాయనా హజ్జిట్టుకి లండన్ కి వెళ్ళాలి మామ్మ మా నాన్న నమస్తే నమస్కారం ఓం నమః శివాయ మా చిన్న బామ్మ మా చిన్న తాత నమస్తే దేవర తంపాకిర బేకి మేవర తంబాకు బేక మా నడిపి బామ్మ మా నడిపి తాత మా పెద్ద బామ్మ మా పెద్ద తాత వాళ్ళేంటి ఆకులు తింటున్నారు మా అక్క కొంచెం సిగ్గు ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువ మా అన్న మా వదిన హలో హాయ్ వీరేంటి ఎలేనావు నాది ఇట్లా అన్న పెట్టు ఏంటిది మీకోసమే స్పెషల్ గా చేశా స్పెషల్ గా చేశావా ఇంకెప్పుడు చేయకు చేసినా ఎవర్కీకు వాళ్ళ పిల్లలు ఏ ఏ ఏంటి ఏంటిది అంటారండి ఇల్లు వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళు అంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలి ఎక్కువ ఉన్నారు అవును వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు నాచురల్ ఫుడ్స్ పదండి పదండి ఇంట్లో రండి అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేసారుగా మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం చూస్తేనే తెలుస్తుంది రే ఆకలేస్తుంది కరివే పవలు వేసుకోవాల్సిన కూరగాయలు మెళ్ళ తిరుగుతున్నాడు మా పనివాడు శాకాహారం శాకాహారం కొంచెం గ్యాస్ ప్రాబ్లం గ్యాప్ గ్యాప్ గ్యాస్ వస్తుందా పెద్ద బయోగ్యాస్ కంపెనీ కదా కడుపులో

ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నా అబ్బో కూర్చోండి ఆహా అరేంజ్మెంట్స్ అద్దరిపోయినాయిగా ఇది డిన్నర్ అంటే ఇది మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీరే చూస్తారుగా ఏమున్నాయో వెరైటీస్ ఉడకబెట్టిన ఆలుగడ్డ ముక్కలు ఏంటి నీ మొఖానికి అలాగే పెడతారా ఇక్కడ చూడు మామూలుగా ఉండదు అంత శాఖ ఏంట్రా ఓ మిస్టర్ జాంగ్రీ ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలు ఏమున్నాయి నేను కూడా చూస్తాను ఉన్నాయి ఒరేయ్ ఇందులో కాకరకాయలు ఉన్నారా హరికా మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకొని తీసుకురామని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు ఇవే తింటారు నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓప్రెట్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు ఇలాంటివి తింటే మీ ఆయుష పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపచేసి జ్ఞాపకశక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి కాళ్ళు నొప్పులు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారనివ్వు ఇందులో అంతుందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ మలేరియా ఒక ముక్క తీరుస్తా యుడు నువ్వు కూర్చున్నాయి సారీ సెతు మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మ ఆరిక ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఇది వాళ్ళు మనం తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా ఆఫర్ కూడా ఉందా పోని నా తినిపించమంటారా వద్దులే తింటాంలే ఆహా అమృతం దేవుడా మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్ గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు ఎలగడ్డు యారను నోడదే అందాను అదృష్టాను ముందే కుంటే దినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయేనే ఏంట్రా ఇది స్పెషల్ గా వండిస్తానని చెప్పింది కదరా లైట్ ఇచ్చేనే కనసлле అల అల పరిబందు ముద్దాడి అయ్యో పిచి పిచి ఏం చేస్తావురా ఆకులు పరుస్తున్నా ఆకులు పరుస్తున్నావా దేనికి పడుకోడానికి ఏయ్ ఆకుల మీద పడుకోవడం ఎంట్రా పిచ్చాక ఒరేయ్ ఇక్కడ పరుపులు దిండ్లు లేవా ఇక్కడ అలాంటివే ఉండొ ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి ఎందుకు ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఆనందంగా ఆకు పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సా మీరు సావండి శుభరాత్రి నీకు రా మాకే చాలా రాత్రి నాన్న సిద్ధు ఏంట్రా హారిక కోసం సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటుంటాం అన్ని జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం పదా నీ ఆడొక పిచ్చాకంటే ఒక పెద్ద పిచ్చాకు అబ్బా కింద చల్లగుద్దా ఏంట్రా ఆకలిం పడుకోద్రా ఇలా చేదాస్తాడుగా మంతిన సత్యనారాయణ ఫ్యామిలీ లాగుందిరా ఇదంతా అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా అబ్బా వాహ వాసన కంపు కొడుతుందిరా ఈ కంపేంద్ర నాయన అరే డోంగ్రీ ఏమన్నా ఐడియా ఇరా ఐడియా లేండి పడుకోడు ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా ఏ అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా అవునా నీకేమైనా కావాలంటే అడుగు మొహమాట పడుకు

ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా కొంచెం లేట్ అయి ఉంటే నా పూటకి దండేసి పెండ్ పెట్టేవాళ్ళరా ఎక్కడుంది ఏంట్రా దీనికి భయపడ్డావా ఇది మా పెంపుడు పాము పెంపుడు పామా ఇదో పెద్ద సైకో ఫ్యామిలీ ఉందిరా ఎవరైనా కుక్కర్ పెంచుకుంటాడు పిల్లని పెంచుకుంటాడు మా హాయ్ పెంచుకుంటాడు మెచ్చుకుంటాడు పావు ఏంటి దీనికి కోరలు ఉండవు

చూపిస్తా ఒరేయ్ తాడి చెట్టు మొహవాడ చెట్టు చుట్టూ తిప్పుతాడంటాయన మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడురా బాబు ఒక్కసారి కాదురా పదిసార్లు ఇక్కడ ఎందుకు ఆగావ్ మీకు ఫోన్లు కావాలా ఎక్కడ అదిగో అక్కడ ఏ కులాల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లు చెట్ల కట్ట అన్ని ఫోన్లు ఎవరు ఈ ఫోన్లన్నీ మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు ఇక్కడ అవుట్గోయింగ్ ఇన్కమింగ్ ఉండదు కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి ప్లీజ్ నా ఫోన్ నా మాట్లాడకపోతే నిద్ర ప్లీజ్ రూల్ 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 ఆల్ ఫోన్ వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల తలపోటు, రక్తపోటు, గుండెపోటు ఏదొచ్చిపోయనే మెంటల్ టెన్షన్రా? ఆ మెంటల్ టెన్షన్, బీపీ షుగర్, క్యాన్సర్, ఎయిడ్స్ ఆ ఎయిడ్స్ా? కాకుండా ఇంకొక మాట మార్తాడంటే suru summ aipoddi, sain reverse aipoddi. స్ట్రెయిట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి. కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండు ఒరే శాకాహారం నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా నువ్వు మొక్కకి ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రా చేసావంటే ఇదే చెట్టు కింద హలో దేవర్ తంబాకు బేక్చ్చి నాకు పట్టింద్రా నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసు మధ్యనట్టుందిరా రే నువ్వు పెట్టారా నాయన లేకపోతే ఇది కూడా మాట్లాడినవారు రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయనా హలో హలో ఒరే శాఖహారి ఏందిరా ఇది ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలిరా ఇంటరా ఇది కళ్ళు తొబ్బే చూస్తున్నావుగా వామ్మో వామ్మో వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా హెల్త్ కి మంచిదే కదరా చేయని మనం కూడా చేద్దాం కదా హాయ్ హాయ్ రేయ్ మనల్ని కూడా యోగా చేయమంటుందిరా నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయన ఫుడ్ కట్ చేయకపోతే ఫుడ్ కట్టంట ఆ నాయనా సుయోధన ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ అగును తక్షణమే మనం వెళ్ళవలే ఆ రెండు దుంపలను దక్కించుకునవలే నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన దుంపలైతే పర్లేదు గాని తను స్పెషల్ గా అరేంజ్ చేస్తానంది కదా అది కట్ చేస్తానంటుంది చేస్తానంటున్నా అయితే ఖచ్చితంగా చేయాల్సిందే పదండి వెళ్దాం యోగా చేద్దాం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం జై రామ్ బాబాది ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీర్చుకొని కురువు వైపు నుంచి వదండి ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి వదలమంట్రా నువ్వేంట్రా బాబో కింద నుంచి వున్నా ఏదైనా గాలేగా నీ అది కాదు కాదురా కప్పురా ఇంత కప్ప వస్తుందిరా అందరూ లేవండి ఈ మా జీవితానికి వెళ్ళాకండి ఇవ్వంగండి అంటూ

సృష్టి ధర్మం ఇది ఈ బాంబులేదో లేదో వేసుంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయారు కదా ఏదో మీ అభిమానం ఎక్కడికి తప్పించుకుంటారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ టీస్ అయ్యవంటది పదరా వెళ్ళి తిని తప్పించుకున్న తప్పించుకుంటాను ఇక్కడే ఉండరా అరే జంక్ నువ్వు వాగ్రం నేను కూడా ముందు నేను తప్పించుకుంటా ఉండరా నాకు కావాలి నాకు కావాలి

వద్దమ్మా ఇది యూ సర్టిఫికెట్ సినిమా అమ్మా ఏ జైకు నువ్వు వెళ్ళి పో పెద్ద కెట్టుకుంటూ దప్పించుకున్నావు ఇప్పుడే ఎత్తి నువ్వు వెళ్ళి ఆ కెట్టావు అలా నీకు పెద్ద బక్ కెట్టారు తోల తెరిద్దా ఫుడ్ నచ్చలేదా దీన్ని ఫుడ్ అంటారా ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి నువ్వు అన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్ నాలుగు రోజులు అదే ఫుడ్ తిన్నాడు మేక కనబడ్డా కోడి కనబడ్డా అడివి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు సరే నువ్వేం టెన్షన్ పడుకు నైట్ కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను ఏంటి స్పెషల్ నాటుకోడి పులుసు రొయ్యల ఇగురు రొయ్యల ఇగురా చేపల పులుసు